శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం పన్నెండు రాశులు మారడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం నాలుగు నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. మకర రాశి వారికి గురువు యొక్క ప్రభావం ప్రస్తుతం ఐదవ స్థానం మీద ఉంటూ తొమ్మిది ఒకటి స్థానాల్ని ప్రభావితం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. ప్రస్తుతం జాతకుడు చాలా నిజాయితీగా వ్యవహరిస్తూ ధర్మ మార్గంలో ధనాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే ప్రస్తుతం మరి మనం గురుగ్రహ మార్పు కోసం చెప్పుకుంటున్నాం కాబట్టి మరి అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురువు వక్రగమనం వల్ల పూర్వస్థితి, అంటే గతంలో ఏ రాశిలో ఉండేవాడో ఆ రాశిలో ఉన్న ప్రభావాన్ని కూడా మీకు ఒక నాలుగు నెలల పాటు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అది మీకు నాలుగు ఎనిమిది పన్నెండు అంటే మోక్ష త్రికోణాలన్నీ యాక్టివేట్ చేస్తాడు. అంటే ఇప్పుడు ఏమైంది, గురువు మీకు అత్యంత శుభుడై అటు ధర్మ త్రికోణాన్ని అటు మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ చేయడం వల్ల జాతకుడిలో ఒక విధమైనటువంటి ఆధ్యాత్మిక చింతన పెరుగుతూ ఉంటుంది. ఒక ధర్మభావంలో ప్రవర్తిస్తూ తనతో పాటు పది మంది బాగుండాలనే ఆలోచనతో పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేద్దామని ఆలోచిస్తూ ఉంటాడు. ఈ ప్రయత్నంలో కొంతమంది, అంటే అక్కడ ధర్మం కూడా ఉంది కాబట్టి ఏదైనా ఒక ఆధ్యాత్మిక సంస్థని ప్రారంభిద్దాం అనుకుంటాం కానీ, అంటే అది ఒక విధంగా స్కూల్ అవ్వచ్చు, ఒక గోశాల, లేదా ఒక దేవాలయం, లేదంటే ఒక అనాథాశ్రమం లాంటిది స్థాపించి అందరికీ అవకాశం అందులో కల్పించే విధంగా, అనాథలకో వృద్ధులకో కల్పించే విధంగా స్వలాభం లేకుండా చేద్దామనే ఆలోచనతో ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎందుకంటే మకర రాశి వారు జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొని ఉంటారు. అందుకని వాళ్ళు పడిన కష్టాలు ముఖ్యంగా తన వారు పడకూడదు అనుకున్నప్పుడు కూడా ఇతరులు కూడా అదే భావంతో చూసి ఎవరు ఈ విధంగా ఇబ్బంది పడకూడదు, అలాగే ఈ ఫుడ్కి తిండికి లేకుండా బట్టకి లోటు లేకుండా ఈ ప్రపంచం మీద ఏ వ్యక్తి ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఈ మకర రాశి వారు పాపం తను సంపాదించినటువంటి ఆస్తి కూడా అందులో పెట్టి ఈ విధమైనటువంటి ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అటువంటి అవకాశం మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. లేదా కొంతమంది అంత ఓపిక అంత స్తోమత లేని వాళ్ళు ప్రశాంతంగా ఏదైనా దూర ప్రాంతంలో ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి ఒక ఆశ్రమంలో చేరడం కానీ, లేదా ఏదైనా ఒక ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో చేరి అక్కడ ఈ అనాథలకో రోగులకో వృద్ధులకో సేవ చేసే కార్యక్రమంలో ఒక వాలంటీర్గా కూడా పాల్గొనే అవకాశం ఉంది. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే సేవ చేయడం, నీ ఎటువంటి లాభ ఆపేక్ష లేకుండా చేయడం ఆలోచన, ఈ విధంగా చేసే అవకాశం ఉంది. కొంతమంది విదేశ గమనం చేస్తూ ఉంటారు. అది నాలుగు ఎనిమిది పన్నెండు అన్నది ఒక మోక్షానికి సంబంధించింది కాబట్టి జాతకుడు పూర్తి వైరాగ్యంతో ఎటువంటి లాభాన్ని ఆపేక్ష ఆపేక్షించకుండా చేస్తున్నటువంటి ఎటువంటి కార్యక్రమం అయినా మీకు ఖచ్చితంగా అది మంచి నేమ్ తెస్తూ ఉంటుంది. ఈ పుణ్యఫలం చాలా కాలం పాటు మీ యొక్క వంశానికి కాపాడే విధంగా రక్షిస్తూ ఉంటుంది. అంటే ఏదన్నా వీళ్ళ యొక్క ప్రస్తుత ఆలోచన ఆ విధంగా ఉంటుంది. దానికి మరి మిగతా గ్రహాలు సహకరించాలి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశ కూడా మరి మీకు ఉపయోగపడితే కంపల్సరిగా మీరు ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి జాతకంలో కూడా ఈ పన్నెండు భావాల్లో ధర్మ త్రికోణం, అర్ధ, కామ, మోక్ష త్రికోణాలు ఉంటాయి. మరి గురువు ఏదో ఒక ప్రతి సంవత్సరం కూడా ఒక రాశి మారుతూ ఆ రాశిలో ఆ రాశికి సంబంధించినటువంటి త్రికోణాన్ని మంచి చేస్తూ దాన్ని బాగా స్థిరపరుస్తూ ఉంటాడు. మరి ప్రస్తుతం ఈ రెండు భావాలు యాక్ట్ చేయడం వల్ల అటు ధర్మాన్ని కాపాడుతూ తనకు తాను సంస్కరించుకుంటూ అలాగే పది మందికి ఉపయోగపడేలాగా చేసే ప్రయత్నంలో ఖచ్చితంగా జాతకుడు సఫలీకృతం అవుతాడు. అలాగే గురువు యొక్క బలం పెరగడం వల్ల వ్యక్తిగతంగా జాతకుల్లో ఉన్నటువంటి విలువలకి, అతనిలో ఉన్నటువంటి సామర్థ్యానికి తగినటువంటి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా తన కాకపోయినా తన సంతానం ద్వారా ఈ శుభ ఫలితాలు జాతకుడికి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఏదైనా మకర రాశి వారు జన్మించినప్పుడు వారి జన్మ జాతకంలో కూడా గురువు వక్రించి ఉంటే కంపల్సరీగా ఈ సమయంలో వాళ్ళకి ఇంకా మంచి శుభ ఫలితాలు ఈ రాబోయే నాలుగు నెలల్లో వచ్చే అవకాశం ఉంటుంది. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు. మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ వన్. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. మూడు మూడు అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి మూడు ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక అరవై కేజీలు ఉంటే అరవై కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, వీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవరు ఉండరు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుణ్ణి పూజించడం, భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం, లేదంటే కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంతలో కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు. కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక మూడు క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది. అలాగే పంచముఖి రుద్రాక్ష, ఐదు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.